ఈ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి చంద్రబాబు రాయుడు గారు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒకటో దారికి ఎట్టి పరిస్థితిలో కూడా ఫ్యాన్షన్లు ఇవ్వాలని చెప్పి చెప్పేలా తీసుకోవడం జరిగింది దాంతో పాటు ఒకే రోజులు అయిపోవాలన్నారు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఇవ్వడం కాదు ఒకే రోజులు అవ్వాలన్నారు దానికి తగ్గట్టు ఆర్డే ఓ గారు కానీ మిగతా అధికారులు అందరూ కూడా నేను చూస్తాను ప్రతి నెల కూడా చూస్తున్నాను నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్లు ఇవ్వడం కోసం వాళ్ళు చేస్తారు కృషి అందరికి తెలుసు అయితే ఇక్కడ ఏముంది అంటే ఆ రోజు చంద్రబాబు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తారని ప్రకటించారు అయితే ఇబ్బందులు ఉన్నాయి మాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి పెన్షన్లు ఒకటే కాదు కదా అన్ని చేయాల పెన్షన్లు ఒకటే తెచ్చు కానీ అలక్ అన్నీ కావాలి కదా అన్నీ ఉండాలి కదన్నీ చెరువులు చూసుకోవాలా రోడ్లు చూసుకోవాలా కరెంట్ చూసుకోవాలా ధాన్యం కొనాలా ఇవన్నీ ఉంటాయి ఓన్లీ ఫెన్షన్లు అయితే కష్టంగా ఇచ్చు అయినా సరే ఇన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఏదంటే ఇది అన్నది ముసలి వాళ్ళకి తర్వాత పక్షిపాత జబ్బులు ఉన్న వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి ఉపయోగం కాబట్టి ఎట్టి బస్సులు ఆకూడదు అని చెప్పి చంద్రబాబు గారి ఉద్దేశం దాని ప్రకారంగా మేము కూడా ప్రతి ఒకటో తారీఖుని నేను కూడా ఏదో ఒక ఊరి ఇల్లు కూర్చుంటున్నాను నేను కూడా నా ఇల్లు కూర్చొని చేస్తున్నాం మీ ఊర్లో రెండు తొమ్మిది వందల ఇరవై ఏడు ఇల్లు ఉన్నాయి మీ గుండుపాలు అంటే పంచాయతీ ఎంత కలదు మరి అది కూడా మీకు తెలియకపోతే మీ నాయకులు చాలా తొమ్మిది వందల ఇరవై ఏడు ఇల్లులు మీ పంచాయతీలో ఉన్నాయి మొత్తం టోటల్ ఇప్పుడు వరకు దీంట్లో పత్తూరు గ్రామంలో పత్తూరు శివారు మూడు వందల ఇరవై ఒక్క ఇల్లు ఉన్నాయి తెలుసుకోండి తెలుసు మొత్తం ఇల్లు అన్ని కలిపితే మీ గుండిపాలి చెప్పాను మొత్తం మీ పంచాయతీల ఇల్లు అన్ని కలిపితే పన్నెండు వందల నలభై ఎనిమిది ఇల్లు ఉన్నాయి పిల్లలు రాసుకోండి అది కాయితరీతారు రాసుకోండి మీ పంచాయతీలో ఇప్పటి వరకు ఉన్న జనాభా మనుషులు ఎంతమంది ఉన్నారంటే మూడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు జనాభా కొత్తూరు మీది కలిపి దాంట్లో మగవారు మగవారు పదహారు వందల ఇరవై రెండు ఆడవాళ్ళు కూడా పదహారు వందల నాలుగు మంది ఉన్నారు ఈ ఆరు పన్నెండు వందల ఇరవై నలభై ఎనిమిది ఇళ్లలో మీ ఒక్క గ్రామానికి పెన్షన్ ఎంతమంది ఎంత ఇస్తారు తెలుసా ఆరు వందల ఇరవై ఆరు మందికి వస్తున్నాయి అంటే మీకు పన్నెండు వందల మంది ఇల్లుంటే మీ ఊర్లో పెన్షన్లు ఆరు వందల ఇరవై ఆరు మందికి వస్తున్నాయి అంటే ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం మందికి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇస్తున్నారు భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్ర పల్లాంటి రాష్ట్రాలు చాలా ఉన్నాయి ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు ఫెన్షన్ ఇవ్వట్లేదు పక్కన ఐదు తెలంగాణలో ఇవ్వట్లేదు చెన్నైలో ఇవ్వట్లేదు భారతదేశం మొత్తం మీద నాలుగు వేల రూపాయలు ఫెన్షన్ ఇచ్చింది ఒక చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు రోడ్లు ఉన్నాయి మీరు చూసారు మొన్న గత ఐదు సంవత్సరాలు నేను ఓడిపోయాను చంద్రబాబు నాయుడు గారు అంత ప్రభుత్వం పోయింది ఏ రోడ్డుకి వెళ్ళినా గొయ్యులే ఏ రోడ్డుకి వెళ్ళినా గొయ్యిలే అనకాపల్లి రోడ్డుకి వెళ్తే గొయ్యులు తుండి రోడ్డుకి వెళ్తే ఏ ఊరికి వెళ్ళినా గొయ్యులు రోడ్లన్నీ బొక్కల పడిపోయి మొత్తం చంద్రబాబు నాయుడు గెలిచిన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నంత ము చేసాం పంచాయతీరాజ్ మినిస్టర్ అతను వచ్చిన ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ మరమత్తం చేయమని చెప్పి చెప్తే ఈ ఆరు ఏడు నెలల్లో అదే పని మీద ఉన్నాం మేము ఇక నర్సీపట్నం నియోజకవర్గంలో మొత్తం రెండో మూడో రోడ్లు ఉండిపోయి తప్పితే అన్ని రోడ్లు కూడా ఇవాళ మొక్కలానికి చెప్పాం తును రోడ్డు కానీ అనకాపల్లి రోడ్డు కానీ ఇవే మొన్న కూడా ఈ గ్రామానికి ఇవి రాష్ట్రం మొత్తం మీద ప్రతి నెల అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది మందికి ఇస్తున్నాం పెన్షన్ అరవై మూడు వేలు కాదు అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి రాష్ట్రం మొత్తం మీద పెన్షన్ ఇస్తారు ఈ విధంగా నాలుగు వేసు వేల రూపాయలు చిన్నమాట రెండోది ఏంటంటే ఇది రాష్ట్రం చెప్పారు అనకాపల్లి మన జిల్లా మన ఇప్పుడు అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల యాభై ఆరు వేల మందికి పెన్షన్లో జిల్లా మొత్తం దీనికి నెలకి నూట ఎనిమిది కోట్లు అవుతుంది నూట ఎనిమిది కోట్లు లక్షలు కాదు నెలకి ఎంత ఇబ్బందులు ఉన్నా సరే చంద్రబాబు వెనకడే చేస్తున్నటువంటి విషయం అలాగే జిల్లా చెప్పాను ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గం మన నియోజకవర్గంలో ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖుని నలభై ఒక్క వెయ్య ఐదు వందల ఇరవై మూడు మందికి ఇస్తున్నాం ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి ఇస్తున్నాం ప్రతి నెల నలభై వేల మంది నలభై ఒక వేల మందికి దీనికి అయ్యే ఖర్చు తెలుసుమో ఒక నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఈ పెన్షన్లకి ప్రతి నెల పద్ పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇస్తున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు ఇది తెలీదు ప్రచారం ఉండదు ఆ ఇచ్చా చంద్రబాబు నాయుడు అంటారు అదే ఒక మాట ఇచ్చేస్తారు అంతే అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో చెప్పినప్పుడు మీ గొలుగొండ మండలానికి వస్తే మీ మండలం మొత్తం మీద ప్రతి నెల ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు మందికి వెరసలిస్తున్నాం మీ మండలంలో దానికి ప్రతీ నెల మూడు కోట్ల యాభై మూడు లక్షలు ఎంత డబ్బు అయినా ఎక్కడ వెనక అడుగు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక రోడ్లు వేస్తున్నావు విజి వేస్తున్నాం మళ్ళీ నాలుగు రోడ్లు ఇస్తాను నీకు ఆ నాలుగు రోడ్లు ఎస్టిమేషన్ చేసుకుంటే అది అయిపోతే మళ్ళీ నాలుగు రోడ్లు ఇస్తే అయిపోయి ఊరు అన్నీ అయిపోతుంది కదా క్లోజ్ అయిపోతుంది ఇంకా అంటే ఆ విధంగా చేద్దాం అమ్మా నేను ఒకటే అడుగుతాను అమ్మా ఇంకా నేను నాలుగు సంవత్సరాలు ఉంటాను ఒక సంవత్సరం అయిపోతుంది ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది తర్వాత చదువు ఉంటామో పోతామో ఎవరు తెలీదు ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో కూడా ప్రతి చిన్న రోడ్డు కూడా వేయాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది డబ్బులు నేను తీసుకునే బాధ్యత మాది చంద్రబాబు నాయుడు దగ్గర నేను స్పీకర్ అయ్యాను ఏ మంత్రి అయినా నా మాట కాదండు గవర్నర్ డబ్బులు ఇస్తారు నాకు డబ్బులు తీసుకొచ్చి చేస్తా లేదు ఎంత ఇచ్చానుకున్నారు మీరు ఎక్కడ రాష్ట్రం మొత్తం ఎంత ఇవ్వలేదు ఇప్పటికీ ఈ తొమ్మిది నెలల్లో మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఎనభై కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చాను అమ్మా ఎప్పుడు నా జీవితంలో ఎంత డబ్బు ఇప్పుడు ఇంత కష్టంలో కూడా ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి ఎనభై కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చాను వచ్చే సంవత్సరం కూడా ఓ వంద కోట్లు తీసుకొస్తాను ఆదివారం తీసుకొచ్చి అన్ని అన్ని కార్యక్రమాలు చేసి మీ అందరితో రుణం తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ అలాగే నాయకులు కూడా ఏదంటే మనం మన నాయకులకు గౌరవిస్తున్నారు మనకు చేతనైంది మనకు చేతనం చేయలేం మన చేతుల్లో అవకాశం ఉన్నంత వరకు మనం చేసి ప్రజలతో రుణం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం